Hello అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక cleaning టిప్ అనేది షేర్ చేస్తున్నా అనమాట. సో మన ఇంట్లో ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాన్స్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకునే ఒక టిప్ అనమాట. సో మనం రెగ్యులర్గా ఫ్యాన్స్ అవన్నీ క్లీన్ చేసినప్పుడు వాటిపైన ఉండే డస్ట్ అనేది కింద పడి మళ్ళీ కింద కూడా ఫ్లోర్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా చాలా ఈజీగా అండ్ చాలా నీట్గా అయిపోయే ఒక టిప్ అనేది మీతో షేర్ చేస్తా. మిస్ కాకుండా వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
మనం యూజ్ చేసే ఫ్యాన్స్ అనేది రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలా క్లీన్ చేసుకున్నప్పుడే మనకి ఫ్యాన్ గాలి కూడా చాలా మంచిగా వస్తుంది. అలాగే చూడ్డానికి కూడా ఫ్యాన్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి కదా. సో ఇక్కడ మేము ఫ్యాన్స్ క్లీన్ చేయక ఒక వన్ మంత్ అయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే ఈ ఫ్యాన్స్ అన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాము. సో చాలా ఈజీగా అండ్ క్విక్గా అయిపోయే ఈ టిప్తో మీరు కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పిల్లో కవర్స్ తీసుకున్నాను. సో Pillow cover మనం యూజ్ చేయింది ఉంటుంది కదా, సో అలాంటిది తీసుకుని డైరెక్ట్ ఈ పిల్లో కవర్ని ఫ్యాన్ రెక్కకి అటాచ్ చేసి మొత్తం దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. సో ఇలా మనం చేసుకుంటే ఫ్యాన్ రెక్కల పైన ఉన్న డస్ట్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మన ఫ్లోర్ పైన పడుతుంది, అది మళ్ళీ క్లీన్ చేయాలి అనే టెన్షన్ ఉండదన్నమాట. సో ఇక్కడైతే వన్స్ క్లీన్ చేయగానే కూడా చాలా నీట్గా ఒక్కటేసారి అయిపోయింది చూసారా. సో దానిపైన ఉన్న డస్ట్ అంతా ఒక్కటేసారికి మనకు వచ్చేస్తుంది అనమాట. మనం ఫ్యాన్స్ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్యాన్ అనేది చాలా స్పీడ్గా కూడా తిరుగుతుంది. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అంటే మనం బట్టలతో క్లీన్ చేస్తూ ఉంటాము, అలాంటప్పుడు అదేంటంటే కింద పడుతుంది, అది సరిగ్గా క్లీన్ అవ్వదు అనేది ఉంటుంది. కానీ ఇలా మనం Pillow cover యూస్ చేసి చేసామనుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది అండ్ నీట్గా కూడా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఫ్యాన్ అయితే మొత్తం ఒకసారి ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న కొలిన్ కానీ లేకుంటే వాటర్ కానీ ఏదైనా యాడ్ చేసుకుని చక్కగా దీన్ని ఒక్కసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటే ఫ్యాన్స్ ఎలా ఉంటాయో అలాగే వచ్చేస్తాయి అన్నమాట. సో నీట్గా అంటే కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కొలిన్ అనేది యాడ్ చేసుకుని కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటున్నాము. సో ఇది చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఒక్కటేసారి మనం ఇలా చేస్తే చాలు, మళ్ళీ వన్ మంత్ వరకు కూడా దీన్ని అసలు టచ్ అయినా అవసరం లేదు. ఫ్యాన్ పైన ఉన్న డస్ట్ కూడా పోతుంది కాబట్టి ఫ్యాన్ అనేది చాలా మంచిగా వర్క్ చేస్తుంది. సో నాకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అయిందనమాట. సో మీకు కూడా ఇలాంటిది ఏదన్నా ఫ్యాన్ తిరగకపోయినా అలాగే ఫ్యాన్కి ఎక్కువ డస్ట్ ఎక్కువ ఉన్నా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే కొలిన్ వేసేసి ఒక్కసారి బాగా క్లీన్ చేసేసి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఫ్యాన్ అనేది ఆన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారంటే మీరు బిఫోర్కి ఆఫ్టర్కి అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఫ్యాన్ అనేది చాలా నీట్గా అయిపోయింది అనమాట ఒక్కటేసారికి. అలాగే మేము ఫ్యాన్ ఆన్ చేసిన తర్వాత కూడా చాలా స్పీడ్గా వస్తుందన్నమాట. సో చాలా బాగుంది ఈ టిప్ అయితే, మీరు కూడా ట్రై చేసేయండి. సో ఇలా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఒకసారి నేను ఫ్యాన్ ఆన్ చేసి కూడా మీకు చూపిస్తాను ఎంత ఫాస్ట్గా తిరుగుతుందంటే గాలి కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ టిప్ చాలా చాలా యూజ్ఫుల్ అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.